స్టార్ట్ అయిపోయింది గాలి నిన్నట్లాగా
మేఘాలేసి.
శుభ్రంగా మూసేసింది.
గ్రాఫిక్స్ ఉంది కదా వీడియోలోని.
అబ్బా graphics. Hi friends,
Hi friends,
welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నిన్నైతే చేపల కూర చేసుకున్నాం కదా, వీడియో అయితే కంటిన్యూ చేద్దామని అనుకున్నాను ఈవినింగ్ కూడానే. కానీ నిన్న సాయంత్రం మట్లు నల్లగా మూసేసి చాలా వర్షం వచ్చింది ఫ్రెండ్స్, గాలి ఎక్కువ వచ్చేసింది. నైట్ అంతా కరెంట్ లేదనమాట మాకు.
పొద్దునకి ఏడు గంటలకు వచ్చింది పొద్దున్న.
రెండు ఐదు దాకా అలా మెలకుగా ఉన్నాను. విసురుతాని ఇంక నాకు కూడా నిద్ర వచ్చి నిద్ర అయ్యాను. కరెంట్ లేదు. పొద్దున్న ఏడున్నర టైంకి వచ్చినట్టుంది కరెంటు. చల్ల చల్లగా ఉంది కదా, మబ్బులు గట్రా వేసింది కదా. మరి ఏంటి స్పెషల్ మనకి ఇవాళ?
మ్యాగీ వండుకుందామా?
అలా గెస్ట్ చేసేయకూడదు నా ఆలోచన.
ఆహా.
అదేటమ్మా అలా గెస్ట్ చేసేసాయి తూచ్. నేను అదే అనుకున్నాను ఫ్రెండ్స్, వీళ్ళు చెప్పకుండా మ్యాగీ వండుతాను, మ్యాగీ కాదు అది noodles, noodles వండుతాను అని అందాం అనుకున్నాను. వీడియోలోనే వీళ్ళు సర్ప్రైజ్ అవుతారని నన్ను సర్ప్రైజ్ చేశారు వీళ్ళు క్యాచ్ చేసేసి. ఓ ప్యాకెట్ వండాను, ఇంక రెండు ప్యాకెట్లు ఉన్నాయి వండుతాను. ఇప్పుడే ఇల్లు గుమ్మాలు తుడిచి గిన్నెలు కడిగాను. ఇంకా పాపకి జడలు వేసేసి మొదలు పెడతాం. ఇక మొదలు పెడదామా?
ఎలా పచ్చడి ఒకటే అన్నా మరి నువ్వు ఇప్పుడు ఏం వండుతావు? అందుకే సింపుల్గా తెలిసిపోయింది నాకు.
ఆహా, పొద్దున్న అయితే చారు చేశాను ఫ్రెండ్స్. చారు చేసి కోడిగుడ్డు అట్టు వేసుకుని తినేసాము. ఇంక టమాటాలు ఉన్నాయి కదా, సాయంత్రం పచ్చడి చేసుకోవచ్చు టమాటా పచ్చడి అన్నాను. స్పెషల్ అంట్లో కనిపెట్టేసింది పిల్ల, ఇంటెలిజెంట్ గర్ల్. హెల్ప్ చేస్తారా నాకు?
చేస్తానులే.
ఉమ్, చేస్తాం. ఏంటి నువ్వు వండితే తినడం.
ఓహో అది చేయండి సరిపోద్దులే, మిగిలిన ఏం అక్కర్లేదు.
కుక్.
జల్లేత్తం పూర్తయింది.
అయ్యో ఉఫ్.
తయారు చేద్దాం.
దాన్ని
లోపల ఉన్నాయి కదా ఈ మ్యాగీ మ్యాగీ ప్యాకెట్లు తెచ్చి
అలాగా
లైట్ వేద్దామన్నా కరెంట్ లేదు. మధ్యాహ్నం నుంచి కరెంట్ లేదు ఫ్రెండ్స్. పొద్దున్న కొద్దిసేపు ఉండి మళ్ళీ పోయింది కరెంటు.
ఓపెన్ చేయి.
ఈ సంతలోకి వెళ్ళినప్పుడు కొన్నాను.
ఎంత అయింది?
మూడు ప్యాకెట్లు యాభై రూపాయలు ఇచ్చుకున్నారు.
అబ్బే.
ఓ ప్యాకెట్ వండేసాను కదా, ఎలా వండిచ్చేసారు.
మనం వండుతానని మాట ఇచ్చావు, వండలేదు. ఉడకబెట్టి వండాలన్నా కదా, ఉడకబెట్టే వండు. టేస్ట్ చేద్దాం. లైట్ లేదే, లైట్ వేస్తున్నాను.
కరెంట్ లేదమ్మా.
కరెంట్ వస్తుంది కానీ.
ఇందులో కొద్దిగా సాల్ట్
సాల్ట్ వాటర్లో
మరిగినప్పుడు వేద్దాంలే అవి, ఇప్పుడప్పుడు ఎందుకు ముందుగానే.
ఉమ్.
మసాలా ప్యాకెట్లు పక్కన పెడుతున్నాను.
ముందు క్లారిటీగా చదువు ఉండరు.
ఉమ్.
ఇరితే లేదు ఇంకా, మొన్న అయితే ఇరిపించేశారు.
ఉమ్.
నాకు ఇరిపించడం నచ్చదు, సాగితేనే ఇష్టం బాగా.
ఇంతకీ ఫోర్కీలు లేవు కదా మనకి,
నా దగ్గర స్పూన్స్ ఉన్నాయి,
ఆ.
ఫోన్లు ఉన్నాయి అంతే, ఫోర్కులు లేవు.
ఊర్కిలు కూడా కొనేసుకోవచ్చు.
కానీ స్టీల్ కొనుక్కున్నా, ప్లాస్టిక్ బాగో. నాకు ఇచ్చే పురుగులు పెట్టుకుంటుంది.
అందులోనే నూనె వేస్తాం, మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ వేసాను నూనె మరిగేటప్పుడే, అంటుకోకుండా ఉంటాయి కదని. వెళ్తే ఇడుతున్నాయి కొద్ది కొద్దిగా. noodles ఉడికే లోపల క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా, ఒక ఉల్లిపాయ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
క్యారెట్, మిర్చి, టొమాటో, ఆనియన్, కరివేపాకు కాదు కానీ అలాది కొత్తిమీర.
కట్ చేస్తాం అయిపోయింది. దా చిన్నడు, ఎంత ఉడికి ఉడికినా చూద్దాం. వెళ్ళి దగ్గరతే ఉడికిపోని
భలే వాసన వస్తుంది.
స్టవ్ ఆపేసాను. చన్నీళ్ళు వేయాలి మళ్ళీ ఇందులో, నీళ్ళతో కడగాల. వేడి నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ చన్నీళ్ళు వేసాను. ఇదైతే ఇంకా పొడుగ్గా సాధన ఉంది ఇది.
బాబోయ్,
అంతే,
దోశ బొమ్మలాగా తెల్ల దోశ.
నాకు అలా సాగితేనే ఇష్టం.
అలా వేడి వేడిగా వదిలేస్తే అవి స్టిక్కీ స్టిక్కీగా అయిపోయి బాగోదు, అందుకే చన్నీళ్ళు వేసేసాను అనమాట. noodles అయితే నీట్గా చల్లనీళ్ళతో కడిగేసాను ఫ్రెండ్స్.
భలే ఉంది, తడిగా ఉంది.
బాగున్నాయి కదా. ఇప్పుడు ఎలాగ వేపేస్తాం కదా. ఇంటికి ఫ్యాన్ పెట్టాను, సరిపోద్దా?
సరిపోద్ది
పర్లేదు, సరిపోద్ది.
సరిపోద్ది.
కరివేపాకు కూడా ఉంటే బాగుండు.
కరెంట్ వచ్చేసింది.
చూపించు. పొద్దునుంచి లేదు కరెంట్, ఇప్పుడు వచ్చిందండి. పొద్దున కూసేపు ఉండి పోయింది, మళ్ళీ ఇప్పుడు గాలి వేసిందంటే మళ్ళీ తీసేస్తాడు కరెంట్.
మబ్బులు వచ్చినాయి కానీ గాలి ఇంకా స్టార్ట్ అవుతలేదు.
మబ్బు ఆకాశం అంతా చుట్టి గాలి రావాల.
నువ్వు కొంచెం దూరం మీద తోలుతుంది నువ్వు. ముందు వేసేస్తున్నాను ఫ్రెండ్స్, గుడ్డు వేపకుండానే ఏదో నాకు వచ్చిన చేస్తున్నాను.
Egg fry, egg noodles.
egg noodles
కలర్ఫుల్గా బాగుంది కదా.
ఇందులోకి కోడిగుడ్డు
ఎగ్
రెండే వేసాను గుడ్లు.
రెండు ప్యాకెట్లు కాబట్టి రెండు.
ఇవి కూడా రెండే ఉన్నాయి.
వెంటనే కలిపితే పెద్ద పెద్ద ముక్కల కింద ఉండవు, అందుకే కలపలేదు. తర్వాత మధ్యలో పెద్ద పెద్ద ముక్కల కింద ఉంటుందని కదపలేదన్నమాట గుడ్డు వేసాక. ఇప్పుడు ఇందులో మసాలాలు ఎలా కలపాలో
అడుక్కు నీళ్ళున్నాయి,
మంట తగ్గించాను ఫ్రెండ్స్, ఏసీ లోపల అడుగు మాడుతుందని. టమాటాలు కట్టేసాం కదా, మాడతాయి,
అటే పడిపోతుంది.
అమ్మ సరిపోద్దంట పెన్ను.
సరిపోతుంది.
ఇంగ్లీష్ మమ్మీలా అనమాట.
ఇంగ్లీష్ మమ్మీ కదా రెస్టారెంట్లో కూడా చేస్తారు అలాగా.
ఎందుకు ఇది తక్కు చిన్నదే, ఈ ఉడకబెట్టిన దాంట్లో కలుపుదామంటేనేమో అదేమో
దాకా
దాకా ఇవి కనిపించదండి ఫ్రెండ్స్. అంతే. ఏటి నచ్చలేదు నాకు ఇంత పొడుగుంటావు.
కలుపుడేదో.
ఎలాగో కలిపేస్తున్నాం కదా, ఇంక ఇవి కూడా వేసి కలిపేద్దాం. ఆల్రెడీ ఉడకబెట్టినప్పుడు సాల్ట్ వేసి ఉడకబెట్టాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోద్ది. కొంచెం అంటే కొంచెం కాదు, టేస్ట్ చేసి చూసుకోవాలి. అంటే శుభ్రంగా చల్లనీళ్ళతో కూడా కడిగేసాం కదా,
సాల్ట్ అంతా పోద్దనా?
పోద్ది ఉంటుంది మరి. కొంచెం పసుపు, మధ్య మధ్యలో మంట తగ్గిస్తున్నాను, ఏంటే అడుగు పట్టచ్చు ఒకవేళ అని. కొద్దిగా వేస్తున్నాను కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, మసాలాలు కూడా వేసాం కాబట్టి. మరి తక్కువ తక్కువ తెస్తున్నానంటావా?
వేసింగ్ డబ్బా అంతా.
egg noodles ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. egg noodles చేస్తున్నాను కదా,
Spicy spicy egg noodles.
ఏమో కలవో. అదే రెస్టారెంట్లోని రోడ్ సైడ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోనైతే గిరపెట్టేసి ఎగరేసేసి చేస్తారు.
అలాగా అలవాటు ఉంది.
అలవాటు ఉంది.
కానీ
రెండు గట్లతో కలిపినా కలుపుతూ రావట్లేదు నాకు ఇది.
ప్రయత్నిస్తారు వాళ్ళు ఫస్ట్. ముందు నీకులాగే అవుద్ది వాళ్ళకనే.
అసలు ఫస్ట్ నేను అనుకున్నాను ఈ వెజిటేబుల్స్ వేపినప్పుడు వేసేద్దాం మసాలాలు కూడానే అన్నీ ఒకసారి కలిస్తే కదా అనుకున్నాను.
కానీ మాట మార్చేసావు.
అబ్బా వీటి స్మెల్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, భలే వాసన వస్తుంది ఫ్రెండ్స్.
ఇక్కడ కూడా వచ్చేస్తుంది వాసన.
చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది.
noodles అయితే బాగా ఫ్రై చేసేసాము. కింద మీద పారపోసుకుంటానే ఏపుతూలు అటు ఇటు పడిపోతున్నాయి ఫ్రెండ్స్ కొంచెం కొంచెం. దగ్గర చూపించినాడు. Egg noodles ready. Current మళ్ళీ పోయింది. అలా వండించండి. ప్లేట్లు వేసేనా?
ఈసి ఆగి వాన వచ్చేస్తుంది.
చినుకులు పడుతున్నాయా? మబ్బు ఉంది, ఆన్ రాదులే గట్టి తేలిపోద్ది. ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించే తెలుస్తుంది. చింతల్లి అదా ఎప్పుడుందా?
రెయిన్బో అన్నాడు చూడమన్నాడు కదా, లేదు
వేసేనా మీకు?
వేసి
కోరికి లేదు మన దగ్గర.
వడ్డిచ్చేస్తున్నాను. భలే ఉన్నది egg noodles. Egg noodles తయారు చేస్తాం అయితే అయింది కదా, ఇప్పుడైతే తింటాం.
అదేంటి అక్కడ స్పూన్ అట్టు?
వేసే ఇప్పుడు ఎలా వస్తాయి పొడిగ్గా వదిలేసాం.
This is a mine. నాకు
ఫోర్కి లేవు ఫ్రెండ్స్,
స్పూన్స్ ఉన్నాయి.
స్పూన్లే ఉన్నాయి. పొట్టు పిల్లకి,
అది ఎవరికి?
చిన్నోడికి.
Spicy spicy egg noodles
Tasting time
Tasting time.
Super ఉంది,
బాగుంది.
అచ్చం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కొనుక్కుని తిన్నట్టే ఉంది ఫ్రెండ్స్, అంత బాగున్నాయి. నచ్చిందా మీకు?
సూపర్, బాగా నచ్చింది.
మధ్య మధ్యలో పచ్చిమిరపకాయ, గుడ్డు, టమాటా, క్యారెట్ అన్నీ బాగా తగులుతున్నాయి.
పచ్చిమిరకాయ తగిలాడు మాత్రం తినకు, నోరు మంట వచ్చేది. మబ్బు నేను అట్లా మళ్ళీ వర్షం వచ్చేద్దో ఇటో కానీ.
నేను ఇంకా బాగా మూసింది.
ఎక్కువ మూసి చాలా ఎక్కువ గాలి వేసింది, అందుకే తెల్లవారులు కరెంట్ లేదు మనకు. చాలా బాగా వచ్చినాయి, నేను కూడా టేస్ట్ చేశాను. తినండి అయితేనే.